ఉత్తరం చూద్దామండి. ప్రియాంక మేడ్చల్ నుంచి రాస్తున్నారు. శ్రావణ శుక్రవారాలకు ఎందుకు అంత ప్రత్యేకత తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
శుక్రుడు సంతానకారకుడు. స్త్రీలకి అతి ప్రీతిపాత్రమైనది ఏది అంటే సంతానం. వివాహమైంది ఇంతకాలం దాకా మాకు సంతానం లేదు అని అనుకుంటూ ఉంటారు. ఏ ఇంటికి వెళ్ళినా ఇంకా సంతానం కాలేదా అని అంటూ ఉంటారు. ఆ స్త్రీ అనేటటువంటి మాట గాయంలా గట్టిగా బాణం వేసినట్టుగా గుచ్చుకుంటూ ఉంటుంది. అలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అని అంటే, సంతాన సిద్ధి కలగాలి అని అంటే శ్రావణ ఆరాధన, అంటే శ్రావణ మాసంలో ఆరాధన చేయడం అతి ముఖ్యమైన విషయం. శుక్రుడు ఏ శుక్రవారం నాడు సంపూర్ణమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు అవుతాడో ఆ శుక్రవారం నాడు లక్ష్మీదేవికి సంబంధించినటువంటి పూజని కానీ చేస్తే చాలా చాలా అనుకూలించి సంతానాన్ని ఇచ్చేటటువంటి వాడుగా అవుతాడు. ఆయన శుక్రవార ఫలితాన్ని అమ్మవారిస్తుంది. రెండో విశేషం, లక్ష్మీదేవి ఒక జన్మలో ఈ శుక్రాచార్యుని కుమార్తె. అంచేత మా నాన్న పేరు కలిగినటువంటి రోజు శుక్రవారం. అంచేత పేరు వినగానే ఆ తండ్రి పేరు గుర్తొస్తూ ఉంటుంది. అందుకోసం కూడా శుక్రవారం ఆవిడికి చాలా ఇష్టం. అంచేతనే శుక్రవారాన్ని భృగువాసరే అంటారు. భృగు, ఆ భృగు యొక్క పుత్రిక భార్గవి. భార్గవీ లోకజననీ క్షీరసాగర కన్యక, భార్గవి ఆవిడ పేరు. అందుకోసం శుక్రవారం చాలా ఇష్టం. శ్రావణ మాసంలో మనం అనుకున్నాం అనేకమైన వస్తువులు లభిస్తాయి, ఏ వస్తువుకి లోటు ఉండదని. చక్కగా ఆవులన్నీ ఎక్కువ పాలనిచ్చేది SravanaMasam. అంచేత గోక్షీరం అమ్మవారికి బాగా ఇష్టమైంది. ఆ గోక్షీరం అధికమైనటువంటి పరిమాణంలో లభించేది ఈ కాలంలోనే కాబట్టి చక్కనైనటువంటి పాయసాన్ని చేసి తనకి ఇష్టపూర్వకంగా నివేదనని స్వీకరించుకోగలిగిన అవకాశం కూడా అదే కాలంలో కాబట్టి ఆవిడికి బాగా ఇష్టం. శనగలన్నీ కూడా వచ్చేటటువంటి మాసం ఇదే. ఆ శనగల్లో ఉండేటటువంటి అంకుర శక్తి ఏదైతే ఉందో అది స్త్రీ యొక్క గర్భంలో అంకురాన్ని కలగజేసేటటువంటి శక్తి కలిగినది అవుతూ ఉంటుంది. అంచేతనే శ్రావణ మాసంలో శనగలనేటటువంటివి స్త్రీలకి సంతాన ఉత్పాదక శక్తినిస్తాయి కాబట్టి పెద్దలు బాగా ఆలోచించి శనగల వాయనం ఇమ్మన్నారు. ఏ మరో నువ్వులో, మరో పెసలో, మరో కందులో, మరో బొబ్బర్లో, అలసందలో కాదు, ఇవే ఇమ్మన్నారు. ఆ శనగలలో ఉత్పాదక శక్తి, సంతాన ఉత్పాదక శక్తి, సంతానాన్ని కలిగించగలిగిన శక్తి స్త్రీలకు ఏర్పడుతుంది.
ఎంత మటుకు ప్రాచీనమైనటువంటి సంప్రదాయాలు అనగానే కాదు అనుకోవడం, కొత్త కాలపు సాఫల్య కేంద్రాల చుట్టూ గిరగిరా తిరగడం అలవాటైపోయిన తర్వాత మనం సంప్రదాయాన్ని విడిచేసుకున్న తర్వాత ఎన్నటికీ సంతానం లేనటువంటి స్థితికి పోతున్నాం. సొమ్ములు మాత్రం ఖర్చు చేసుకుంటున్నాం. గమనించుకోగలగాలి. సంప్రదాయాన్ని పాటిస్తే ఖచ్చితంగా సంతానం కలిగి తీరుతుంది, అమ్మవారు కలిగించి తీరుతుంది.